చుక్క నూనె లేకుండా, అంటే అసలు మనకి ఆయిల్ తక్కువ ఆయిల్తో ఈజీగా ఎమ్మగా ఉండేటువంటి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నేను ఎగ్ రోస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది, సైడ్ డిష్గా బాగుంటుంది. లేదు అంటే ఉత్తగా కూడా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు. ఇప్పుడైతే నేను ఈవినింగ్ స్నాక్ లాగా కోసమే చేస్తున్నాను. ఒక 6 ఎగ్స్ అయితే కుక్ చేశాను. దాంట్లోకి ఆనియన్స్, ఈ యొక్క ఆనియన్స్ మంచిగా వేయించుకుందాము. ఆనియన్స్ మంచిగా వేగే లోపల వీటికి పొట్టు అయితే తీద్దాం. ఏంటంటే ఎగ్స్ పొట్టు మంచి ఈజీగా రావాలంటే మనము కుక్ అయినాక నీళ్ళు చల్లగా అయ్యేంత వరకు ఆగామనుకోండి వస్తుంది. తర్వాత ఈ యొక్క ఎగ్ పైన ఈ యొక్క సన్నటి పొర ఉంది చూసారా, అది ఎగ్ కంటుకోకుండా ఈ యొక్క ఎగ్ పైన ఈ యొక్క షెల్ ఉంటుంది కదా, షెల్ కంటుకుంది అనుకోండి ఆ పొర ఈజీగా వస్తుంది. లేదు అంటే కోడిగుడ్డు నుండి ఈ యొక్క ఎగ్ అనేటువంటి సపరేట్ అవుతుంది అనమాట. చల్లారనివ్వాలి గుర్తుపెట్టుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. నేను ఒక్క చేత్తోనే ఎగ్గును పట్టుకున్నాను కాబట్టి, ఇంకా అలా కాకుండా మనము ఫోన్ పట్టుకోలేదంటే ఇంక ఈజీగా వచ్చేస్తుంది. ఇది మంచిగా రోస్ట్ చేసుకున్నాము. ఇదిగో ఇలా మంచిగా పొట్టు తీసేసుకోవాలి అన్నింటిని.
ఇదిగోండి ఫ్రెండ్స్, లేటెస్ట్ క్రిస్మస్ ట్రీ.
ఆనియన్స్ ఇలా సగం కుక్ అయినప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకుందాము. వేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసాం కదా, అందుకే కొంచెం అడగంటినట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ అన్ని పొట్టు తీసేసాను కదా, 6 ఎగ్స్. ఈ యొక్క లోపల ఉన్నటువంటి ఎల్లో తీసేసి ఈ యొక్క వైట్ని పీసెస్ పీసెస్ కట్ చేసుకుందాము. ఇదిగోండి ఆనియన్ సైడ్ కనేసి ఇలా ఎగ్స్ని ఒక సైడ్ పెట్టేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అవి కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్లో అంతా ఆయిల్ ఉంటుంది కాబట్టి మన కింద ఆయిల్ అసలు ఏం కనిపించదు. ఇది నాన్ స్టిక్ కాదు, ఐరన్ కదా, మన గీకిన ప్రాబ్లం అవుతుంది అనే టెన్షన్ ఏమి ఉండదు. ఇవి ఇంకొక 2 నిమిషాలు మంచిగా కుక్ చేద్దాం, సూపర్గా ఉంటుంది. తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్లో ఉండే ఎల్లోస్ వాటిని కూడా వేసేసుకుందాం. వీటిని హాఫ్ హాఫ్ పీసెస్ చేద్దాం.
కారము, జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా. గరం మసాలా వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. వేసి ఒక్క 2 నిమిషాలు ఇలా టాస్ చేసేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. యమ్మీగా ఉండేటువంటి ఎగ్ రోస్ట్ బాయిల్ ఎగ్తో చేసినటువంటి. ఎందుకంటే సమ్మర్లో ఆమ్లెట్స్ లాంటివి తింటే బాడీ హీట్ చేస్తుంది అనుకునే వాళ్ళు, బాయిల్ ఎగ్ ఉత్తగా చేస్తే తినరనుకునే వాళ్ళు ఇలా చేయండి. దీన్ని సన్నగా ఎగ్స్ని ఒకవేళ చపాతీ రోల్స్లో పెట్టాలనుకుంటే ఎగ్ని సన్నగా చాప్ చేసేసి కూడా దీన్ని మనము చపాతీ రోల్స్లో పెట్టుకుని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా తినడం కోసం చేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. చాలా యమ్మీగా ఉంది చూసారా ఈ యొక్క ఎగ్ రోస్ట్, అది బాయిల్డ్ ఎగ్ తోటి చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసి ఒక్క 2 నిమిషాలు కలిపేసి స్టవ్ బంద్ చేసామనుకోండి, ఈ యొక్క కొత్తిమీర యొక్క ఫ్లేవర్ అనేటువంటిది దీనికి పట్టి బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూద్దాము. చూసారా, ఇలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, మనం సాల్ట్ వేసుకోలేదు కదా, కారంలో ఉన్న సాల్ట్ సరిపోతుందని కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసాను, ఒక్కసారి కలిపేసుకుందాం. కొంచెం తక్కువ అనిపించింది అంతే. యమ్మీగా ఉండేటువంటి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అన్నంతో కానీ చపాతీతో కానీ సైడ్ డిష్గా కానీ ఎట్లా తిన్నా బాగుంటుంది, ఉత్తగా తిన్నా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఉత్తగా తినడం కోసమే చేసిన. స్టవ్ బంద్ చేస్తా అంతే. ఇంకా దీన్ని ఇలా మనం మంచి వేడిగా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేసి మంచి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్ మూమెంట్ మంచి ప్రోటీన్ ఫుడ్ ఇస్తే పిల్లలకు కూడా కొంచెం ఎనర్జీ ఎక్కువగా ఉండి ఈజీగా చదువుకోగలుగుతారు, తొందరగా అలసిపోరనమాట. మీ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మా వాడికి బాయిల్ ఎగ్ అస్సలు ఇష్టం ఉండదు, అందుకే నేను ఏదో ఒక విధంగా ఎగ్ పోయేలాగా చేస్తాను అనమాట.